అప్కమింగ్ లో మన tollywood నుంచి రాబోతున్న ఫిలిమ్స్ లో 1000 కోట్లు కొట్టే సత్తా ఉన్న ఫిలిమ్స్ ఏవో చూద్దాం. అందులో నెంబర్ 1 ఎస్ఎస్ రాజమౌళి మహేష్ బాబు గారి కాంబినేషన్ లో వస్తున్న SSMB 29. ఈ మూవీకి 1000 కోట్లు కాదు 2000 కోట్లు కొట్టే సత్తా ఉంది. నెంబర్ 2 మన ప్రభాస్ డార్లింగ్ అండ్ ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ లో వస్తున్న salaar 2. ఈ మూవీ కోసం అయితే ఏగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ కూడాను 1000 కోట్లు కొట్టే సత్తా ఉంది. ఇక నెంబర్ 3 మన అల్లు అర్జున్ అండ్ అట్లీ గారి డైరెక్షన్ లో వస్తున్న AA22 movie. ఈ మూవీ కూడాను పెద్దగానే ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీ కూడాను ఖచ్చితంగా 1000 కోట్లు కొట్టే సత్తా ఉంది. ఇక నెంబర్ 4 మన డార్లింగ్ ప్రభాస్ అండ్ సందీప్ రెడ్డి వంగ గారి డైరెక్షన్ లో వస్తున్న one of the powerful role ఉన్న మన డార్లింగ్ ప్రభాస్ గారి మూవీ స్పిరిట్. ఈ మూవీ కూడాను ఏకదాటిగా 1000 కోట్లు కొట్టే సత్తా ఉంది. ఇక నెంబర్ 5 మన ప్రశాంత్ నీల్ అండ్ మన జూనియర్ ఎన్టీఆర్ గారి కాంబినేషన్ లో వస్తున్న డ్రాగన్. ఈ ఫిలిం పై కూడాను భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారికి ఇది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అంట. ఇక నెంబర్ 6 ఓజీ సుజిత్ అండ్ మన పవన్ కళ్యాణ్ గారి డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీ పై కూడాను ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రీవియస్ గా వచ్చిన ఫిలిం ఫ్లాప్ అవడంతో. ఇక ఫైనల్ గా కల్కి 2898 AD ఈ మూవీ పై కూడాను ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో స్పెషల్ గా చెప్పక్కర్లేదు. ఈ మూవీ కూడాను 1000 కోట్లు కాదు 2000 కోట్లు కొట్టే సత్తా ఉంది. అయితే ఫైనల్ గా ఈ 7 ఫిలిమ్స్ లో మీరు ఏ ఫిలిం గురించి ఏగర్గా వెయిట్ చేస్తున్నారు?